Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరిదైతే నేమ్ I లెటర్తో స్టార్ట్ అవుతుందో సో ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క ఈ ఇయర్ హారోస్కోప్ ప్రెడిక్షన్ ఏంటో చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఐ అనే అక్షరం మేషరాశిలో అయితే వస్తుంది. రాశి చక్రం యొక్క మొదటి రాశి అయిన మేషం రాముని చిహ్నం ద్వారా సూచించబడుతుంది. ఇది మేషరాశి నుండి ప్రారంభమయ్యే మొదటి 30 డిగ్రీల ఖగోళ రేఖాంశాన్ని కలిగి ఉంటుంది. ఐ అక్షరం ఉన్న వ్యక్తుల ముఖ్యమైన వ్యక్తిత్వ లక్షణాలపై ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఐ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు ఊహాత్మకమైనవారు, సృజనాత్మకమైనవారు మరియు విభిన్నమైన దృక్కోణాన్ని కలిగి ఉంటారని కొందరు వాదిస్తున్నారు. ఇక ఫ్రెండ్స్, I అనే అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు సాధారణంగా తమ పనిలో చాలా ఊహాత్మకంగా మరియు సృజనాత్మకంగా ఉంటారు. ఇక సాధారణంగా ఆకర్షణీయంగా, ఇంటరాక్టివ్గా, ఆకట్టుకునేలా మరియు ప్రేరేపించేలా ఉంటారు వీళ్ళు. కల్దియన్ సంఖ్యాశాస్త్రం ఐ అనే అక్షరాన్ని సూర్యునిచే పరిపాలించబడే సంఖ్య 1గా కేటాయిస్తుంది. ఈ గ్రహం అహంకారం, ఆత్మగౌరవం, శౌర్యం మరియు ధైర్యానికి ప్రతీక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఐ అనే అక్షరం తరచుగా మేషరాశితో ముడిపడి ఉంటుంది మరియు మేషం అంగారకుడిచే పాలించబడుతుంది. 2025 సంవత్సరం మొత్తం 9 వరకు ఉంటుంది. ఇది అంగారకుడిచే పాలించబడుతుంది. ఇప్పుడు ఇక మీరు సంవత్సరం ప్రారంభంలో ఎక్కువగా ఆనందిస్తారు మరియు మీరు పనిలో విజయం సాధిస్తారు. అయితే మీరు వ్యక్తులతో వాదనలకు దిగడం లేదా వారి సంఘర్షణలలో వారితో చేరడం మానుకోవాలి, ఎందుకంటే అలా చేయడం మీ కెరీర్ను ప్రతికూలంగా ప్రభావితమైతే చేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు మీ పెద్దలతో స్నేహపూర్వక సంబంధాన్ని కలిగి ఉంటారు. ఇది ఏడాది పొడవునా మీకు సహాయపడుతుంది. అలాగే ఫ్రెండ్స్, మీ వైవాహిక జీవితం పరంగా I letter జాతకం 2025 ప్రకారం సంవత్సరం ప్రారంభంలో మీ జీవిత భాగస్వామితో కొన్ని అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. ఈ అభిప్రాయ భేదాలు తీవ్రమవుతాయి. మీ జీవిత భాగస్వామి చర్యలు మిమ్మల్ని చికాకు పెట్టవచ్చు మరియు వాదనలకు అనేక అవకాశాలు ఉండవచ్చు. ఈ సమయంలో వారు ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటారు, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ పరంగా చూసినట్లయితే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్త ఏమిటంటే ఇది జూలై నుండి సెప్టెంబర్ వరకు అందుబాటులో ఉంటుంది. అయితే ఆశించిన ఫలితాలను సాధించడానికి మీరు ప్రారంభం నుండే దృష్టి పెట్టాలి. అలాగే అధిగమించాల్సిన అడ్డంకులు మరియు ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారికి ట్యూషన్ ఫీజులు పెరగవచ్చు. విద్యలో అడ్డంకులు ఉన్నప్పటికీ మే చివరి నాటికి మీరు ఆ సమస్యపై నియంత్రణ కలిగి ఉంటారు. మీరు విదేశాలలో చదువుకోవాలనుకుంటే సంవత్సరం మధ్యలో ప్రోత్సాహకరంగా ఉంటుంది మరియు మీ కోరికలు నెరవేరుతాయి. అయితే మీరు కోరుకున్న సమయం వచ్చినప్పుడు అవమానంగా భావించకుండా ఉండటానికి మీరు అన్ని అవసరాలకు సిద్ధంగా అయితే ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక పరిహారం చూసినట్లయితే ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా జపించండి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.